ఆయన అడుగుజాడల్లో నడిచినట్లు. ఆయన అడుగుజాడల్లో నడిస్తేనే మనము పుణ్యకార్యము చేసినట్లండి. మరి యేసుక్రీస్తు వారు బ్రతికి ఉన్న దినాలలో 3.5 సంవత్సరాల్లో చాలా కార్యాలు చేశాడు కదండి. మరి 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచాడు కదా. మరి ఆ యేసుక్రీస్తు వారు ఆకలి కొన్న వారికి ఆకలి తీర్చారు, దాహం అన్న వాళ్ళకి దాహం తీర్చారు. మరి ఇవన్నీ చేశారు కదండి. అందులో భాగమేగా మేము కూడా చేస్తున్నాం అని అంటారు కదా. దానాలు చేసేవాళ్ళు ఏమంటారు? యేసుక్రీస్తు వారు చేశారు కదండి, మేము కూడా చేస్తున్నాం కదా అంటారు. కానీ ఓకే చేస్తున్నావు. మరి యేసుక్రీస్తు వారు స్వస్థతలు చేశారు, అద్భుతాలు చేశారు, కుంటివారిని కాళ్ళు ఇచ్చారు, గుడ్డివారి చూపు పొందేటట్టు చేశారు. మరి మేము అవన్నీ చేయలేకపోయినా, ఇప్పుడు ఈ దినాల్లో చేయలేకపోయినా దానికి తగ్గట్టు మందులు ఇప్పిస్తున్నాం కదండి అంటారు. దాంతో తృప్తి పడుతున్నారు. ఓకే సరే, అవి కూడా చేస్తున్నారు అనుకోండి. యేసుక్రీస్తు వారు అంతటితోనే ఆగిపోయారా? లేఖనాల్లో ఇంకేమన్నా చేశారా అని మనం ఆలోచించినట్లయితే మార్కు సువార్త 1వ అధ్యాయము 38వ వచనం. మార్కు సువార్త 1వ
ఆయన ఇతర సమీప గ్రామములలో నేను ప్రకటించినట్లు వెళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను.
చూడండి, యేసుక్రీస్తు వారు మనకి మాదిరిగా ఉన్నాడు కదండి. ఆయన చేసిన కార్యాలు మనం ఫాలో అవ్వాలి అంటే, ఆయన్ని మాదిరిగా పెట్టుకుని మనం వెళ్ళాలి అంటే ఇంకేం చెప్తున్నాడండి యేసుక్రీస్తు వారు ఇక్కడ? ఇతర సమీప గ్రామములలో నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తిని అంటున్నారు. ఎందుకు వచ్చారంటే యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటించటానికి. ప్రకటిస్తే ఏమైద్దండి? ప్రకటిస్తే ఏమైద్ది? వింటారు. ఇప్పుడు మీరందరూ వింటున్నారు కదా, వింటే ఏమైద్ది? మారుతారు కదండి. ఏదో ఒక మాట పట్టుకునిద్ది, వింటే ఏమైద్ది? మారుతారు. మారితే ఏమైద్ది? బాప్తీసం తీసుకుంటారు, రక్షణలోనికి వస్తారు. అంటే పుణ్యకార్యము ఏం చేయాలి? మనిషిని రక్షణలోనికి నడిపించేదిగా ఉండాలి. మొదట మనం చెప్పుకున్నాం కదండి, పుణ్యకార్యం చేస్తే ఎలా ఉండాలి? మనిషిని రక్షణలోనికి నడిపించేదిగా ఉన్నారు. అంటే యేసుక్రీస్తు వారు ప్రకటించారు కనుకనే ఆ దినాలలో అంతమంది మారారు కదండి. మరి మనం మారటానికి కారణం ఎవరు? దేవుని మాటలే కదా. ఏమన్నా స్వస్థతలు అద్భుతాలు చూసి మారాము మనం? కాదు కదండి. దేవుని మాట వినటం వల్ల మనము మారాము. అంటే మాట్లాడటం వల్ల, ప్రకటించటం వల్ల ఏమైందంటే ఒక మనిషిలో మార్పు వస్తుంది. ఆ మార్పు ద్వారా మనిషి పశ్చాత్తాపంలోనికి వెళ్తాడు, దాని ద్వారా మారు మనసు పొందుతాడు, బాప్తీసంలోనికి వెళ్తాడు. అక్కడ నుంచి అనేకులను మార్చే ప్రయత్నం చేస్తారు. అక్కడ నుంచి యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడల్లో నడవటానికి ప్రయత్నిస్తారు. ఇవన్నీ చేస్తేనే కదండి మనం ఆయన అడుగుజాడల్లో నడిచేది. యేసుక్రీస్తు వారు ప్రకటించటం వల్ల ఒక సమరయ స్త్రీ మారిందండి, ఒక జక్కయ్య మారాడు కదండి.
యేసుక్రీస్తు వారు ప్రకటించటం వల్లే కదండి వాళ్ళు మారింది. శిష్యులందరూ మారారు, మనందరము కూడా మారాము. కారణము ఎవరు? యేసుక్రీస్తు వారి యొక్క మాటలు. మరి యేసుక్రీస్తు వారు ఆ వాక్యం ఒక్కటే ప్రకటించారా? ఇంకేమన్నా చేశారంటే లేఖనాల ప్రకారము బ్రతికారండి. ఆయన కొరకు లేఖనాల్లో ఏమైతే వ్రాయబడినవినో అవన్నీ నెరవేర్చారు. లేఖనాలు మనకు కూడా, మన కొరకు కూడా లేఖనాల్లో కొన్ని మాటలు వ్రాయబడ్డాయి. మనం ఎందుకు వచ్చాము ఈ భూమి మీదకి? యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావటానికి ఒక కారణం ఉంది. మనందరి రక్షణ కొరకు ఒక పుణ్యకార్యం చేయాలి కాబట్టి ఆయన ఈ భూమి మీదకి వచ్చారు. మరి మనం ఈ భూమి మీదకి రావటానికి ఏమన్నా కారణం ఉందా? ఊరినే వచ్చామండి మనం ఈ భూమి మీదకి. భూమి మీదకి వచ్చాం కదా, మరి దానికి కారణం ఏముంది? రీజన్ ఏమన్నా ఉందా అంటే చూడండి, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం.
మరియు వారి యందు మన మంచి వలె దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు పుట్టుకగలవారమై ఆయన చేసిన పని.
ఉమ్, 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 చాలమ్మా. చూడండి, ఇక్కడ మనం ఎందుకు వచ్చామంట? ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటానికి. ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామండి మనం? ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటానికి. మనం ఊరికినే ఈ భూమి మీదకి రాలేదండి. ఒకప్పుడు కాలమే లేనప్పుడు తరతరాలు మనం ఎక్కడున్నాము? దేవునిలో ఉన్నాము. తరాలు యుగాలు లేకముందే మనం ఎక్కడున్నామండి? దేవునిలో ఉన్నాం. అందుకే కీర్తన 91లో ఏముండిద్ది? ప్రభువా తరతరములకు మాకు నివాస స్థలము నీవే కదండి. తరతరములకు మనకు నివాస స్థలం ఎవరు? దేవుడు. అంటే మనం ఎక్కడి నుంచి ఉన్నాము? తరాలు యుగాలు పుట్టక ముందు మనం ఎక్కడున్నాము? దేవునిలో ఉన్నాము. ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత ఆకారంలో మనం ఉన్నామండి. అక్కడ నుంచి మనం వచ్చాము. అక్కడ నుంచి మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటానికి.